హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. చూసారు కదా పిల్లలు, రిషి రెడీ అయిపోయామండి గుడికి వెళ్ళడానికి. మా హస్బెండ్ ఇంకా రాలేదనమాట, 10 మినిట్స్ పడుతుంది అన్నారు. చూసారు కదా, కుర్తీ కూడా మీషోలో తీసుకున్నానండి. కుర్తీ మీషోలో అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మన ఛానల్లో వీడియో కూడా పెట్టానండి, ఒకసారి చెక్ చేసి చూడండి. జ్యువెలరీ కూడా మీషోలో తీసుకున్నదే. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసి లోకల్లో తీసుకున్నానండి. ఈ విధంగా రెడీ అయిపోయింది సింపుల్గా. పిల్లల్ని కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదా, పిల్లలు కూడా రెడీ అయిపోయారనమాట. ఈ విధంగా అయితే రెడీ అయ్యి కూర్చున్నామండి. 10 మినిట్స్ అన్నారు, ఇంకా రాలేదు తను, వర్క్ ఉంది అని చెప్పారు. రెడీ అయ్యి కూర్చున్నాము. గుడికైతే వెళ్ళాలండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎక్కడ చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసారు కదా, రెడీ అయ్యి కూర్చున్నామండి. ఇంకా అయితే అస్సలు రాలేదు మా హస్బెండ్ అయితే. మాకు బయట డోర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. మీతో మాట్లాడుతుండగానే మా వారైతే వచ్చేసారండి. చూసారా, ఫేస్ వాష్ అయితే చేసుకున్నారు. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అలాగే చూసారు కదా, ఇదంతా కూడా టౌన్ అండి. చాలా బాగుంటుంది హత్రాలని. ఇదైతే పాత బస్ స్టాండ్ అండి. పాత బస్ స్టాండ్ దగ్గర బైపాస్ రోడ్డు. బయలుదేరిపోయాము. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ ఆఫ్టర్నూన్ వెళ్ళామండి. ఈ ఇయర్ అయితే ఈవినింగ్ బయలుదేరామన్నమాట. చాలా రష్ ఉందండి, చాలా అంటే చాలా రష్ ఉంది. ఆ క్యూ లైన్లో వద్దు, చాలా అంటే చాలా రష్. ఇంకా పిల్లలకి ఉక్కబెడుతుంది. ఫ్యాన్స్ అయితే ఉన్నాయండి, ఉక్కబెడుతుంది, అస్సలు ఉండలేకపోయారు. అలాగే మన ఛానల్లో కమెంట్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది కమెంట్ చూసి నాకు. ఇక్కడ ప్రసాద్ రావు అని ఉందండి. చాలా హ్యాపీ అండి మీరు ఇలా కమెంట్ పెట్టడము, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించడము, మీ కుటుంబానికి డబ్బుకి, ఐశ్వర్యానికి, సంపదకు, ఆనందం, ఆరోగ్యం, అదృష్టం ఇస్తున్నందుకు ఈ విశ్వానికి, ఈ యూనివర్స్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని తెలిపారండి. చాలా అంటే చాలా thanks అండి మీకు, ఇలా నా కుటుంబాన్ని నన్ను ఆశీర్వదించినందుకు. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. చూసారు కదా, బయలుదేరిపోయామండి. మంచి మంచి కమెంట్స్ చూస్తే చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. మనకేదో తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇలా మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు అంటే అంతకు మించిన సంతోషం అయితే ఉండదు నాకు. చూసారా, ఇక్కడ హత్తిరాలకైతే వచ్చేసామండి. చూసారా, బైక్స్, జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారండి నిజంగా. ఇక్కడ ఎవరో ఆయన పెద్ద ఆయన ఇలా పడుకొని ఉంటే అమౌంట్ అయితే 10 రూపీస్ అయితే ఇచ్చారండి మా హస్బెండ్. ఇంక ఇక్కడ వెళ్తున్నాం అనమాట. బస్సెస్ కూడా వేశారు, ఫ్రీ బస్సెస్ అయితే కాదులేండి.
బస్సెస్ ఎనీ టైం ఉంటాయండి. ఈ 3 డేస్ కూడా బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. పాత బస్ స్టాండ్ నుంచి అత్తిరాల వరకు అయితే ఉంటాయి. ఇంకా ఎవరు రావాలన్నా కూడా అత్తిరాలకి పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసి బస్ ఎక్కారంటే డైరెక్ట్ ఇక్కడే దించేస్తారనమాట. ఇంకా షాపింగ్కి ఇవన్నీ చూసారా. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. స్లిప్పర్స్ ఇక్కడ వదిలేసి ఇక్కడ నుంచి స్టార్టింగ్ స్టెప్స్ అనేవి. చాలా కాళ్ళ నొప్పులు అయితే వచ్చాయి. ఎక్కువ నడచలేదు కదా ఇంతకుముందు. చూసారా, ఇలా మెట్లు ఎక్కేసరికి చాలా కాళ్ళ నొప్పులు అయితే వచ్చాయండి. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి కూడా 10 రూపీస్ కౌంటర్ ఒకటి, 100 రూపీస్ కౌంటర్ ఒకటి ఇలా పెట్టారనమాట. పోలీసులు కానీ ఇలా సెక్యూరిటీ కానీ చాలామంది ఉన్నారు. ఎక్కువ జనాలు వస్తారండి. చాలా అంటే ఈ 3 రోజులు, శుక్రవారము, శనివారము, ఆదివారం, ఈ 3 రోజులు చాలా బాగా జరుగుతుంది. అన్నదానం కూడా ఉంటుందండి. ఆఫ్టర్నూన్ అన్నదానం కూడా ఉంటుంది. స్టెప్స్ అయితే నిజంగా చెప్పానంటే అస్సలు స్టెప్స్ అయితే ఎక్కలేకపోయానండి. పిల్లలు కూడా కాసేపు ఎక్కారంతే. ఇంకా మొత్తం పైకి అయితే వచ్చేసాము. ఇదంతా క్యూ లైన్ అండి. ఇక్కడ 3 కూడా లింగాలు అనమాట. ఇక్కడ టెంకాయ కొట్టుకొని దీపారాధన అయితే చేస్తారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మేము 5:30, 5కు అలా బయలుదేరామండి. నైట్ ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయిందనమాట. ఈ క్యూ లైన్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఈ ఉక్కకి అబ్బా చెప్పలేమండి. ఆఫ్టర్నూన్ ఆ రోజు పోయిన లాస్ట్ ఇయర్ అయితే ఆఫ్టర్నూన్ వచ్చాము, ఎటువంటి ఇబ్బంది లేదనమాట మాకు. ఈ ఇయరేనండి, ఈసారి కూడా ఆఫ్టర్నూన్ వెళ్ళే వాళ్ళము. ఉమెన్స్ డే కదా, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ముగ్గురైతే ఉన్నారండి. వాళ్ళకి చిన్నపాటి కేక్ తెచ్చి ఇలా కేక్ కట్ చేయించారనమాట వాళ్ళతో. ఆఫీస్లో మా ఆయన అందరు ఉన్నారనమాట. ఇంకా అలా ఆ చిన్న పార్టీలో ఉండిపోయారు. ఈవినింగ్ వచ్చారు. ఇంకా లంచ్ అన్నీ అక్కడే అండి తను. ఇంకా మేము తినేసి మేము రెడీ అయ్యి ఖాళీ కూర్చొని ఉన్నాము. చూసారు కదా, నైట్ టైం వచ్చాం కదా, అంటే ఈవినింగ్ టైం అలా వచ్చాం కదా. ఈ లైట్స్ అయితే ఇక్కడ క్లైమేట్ అయితే బాగుందండి. చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. ఇంకా ఉన్నారండి, ఇంకా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఎంతమంది అంటే చెప్పలేమండి. కొండ మీద ఇక్కడ చూసారా, వీళ్ళు ఇప్పుడు వచ్చేస్తారనమాట. డే టైం వచ్చేసి ఇంకా అన్నము అదంతా ఇక్కడే అన్నదానం చేస్తారు కదా, ఇక్కడే తినేసి స్వామివారిని అయితే దర్శించుకోండి శివయ్యని.
ఇక్కడ చాలా ముఖ్యమండి. ఇక్కడ హత్తిరాలలో ఈ శివయ్య గుడి అయితే శివాలయము చాలా అంటే చాలా బాగా జరుగుతుంది ప్రతి ఇయర్ కూడా. మీకోసమే మీరు చూస్తారు అని చెప్పేసి షూట్ చేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ డేనే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడ ఇదంతా బయట సరౌండింగ్స్ అండి. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే పార్వతీ అమ్మవారు చూశారు కదా, నేను లైన్లో వెళ్ళేటప్పుడు చూపించాను కదా 3 శివలింగాలు ఇవేనండి. ఇక్కడ పిండి దీపారాధన చేసి టెంకాయ అయితే కొడతారు. బిల్వపత్రం అంటే ఇక్కడ చెట్టు ఉందండి శివాలయంలోనే, లోపల చెట్టు అయితే ఉందన్నమాట. అక్కడి నుంచి తెంపి ఇక్కడ శివుడికైతే సమర్పిస్తారు. ఇక్కడ లడ్డూలు కౌంటర్ కూడా ఉన్నాయండి. ఇంకా దర్శనం అంతా అయిపోయింది, లడ్డూస్ కూడా తీసుకున్నాము, కిందికి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలు బొమ్మలు బొమ్మలని కలవరిస్తుంటే ఇంకా దీపుకైతే ఆ గన్ను అయితే తీపిచ్చామండి. ఎన్ని గన్నులు ఉన్నాయో కానీ కొంటూనే ఉంటాడనమాట. ఇంటికైతే వచ్చేసాము. రిషి అయితే ఈ కిట్ తీసుకుందండి, కుక్కర్ సెట్ మొత్తం కూడా తీసుకుందనమాట. మాకైతే అన్నం చేసి పెడుతుందంట, అన్నము కూర ఇవన్నీ చేసి పెడుతుందంట, తనే చేసి పెడుతుందంట. మమ్మీ నా దగ్గర గ్యాస్ స్టవ్ ఉంది, కుక్కర్ ఉంది అని చెప్తుందనమాట. చెప్పి ఇంకా నేనైతే వంట చేస్తాను నువ్వు చెయ్యొద్దు అంటుంది. మార్నింగ్ లేవడమే ఇంక ఇవి చూసుకొని ఆడుకుంటూ ఉందన్నమాట. ఇదైతే కొనింది రిషి. దీపు వచ్చేసి దీపుకి గన్ అయితే తీపిచ్చాము. ఇంకా నేను ఇంకా మా గర్ల్స్కి చెప్పాల్సిన అవసరం లేదండి. పప్పీసు, క్లిప్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను నేను కూడా. ఎన్ని పప్పీస్ ఉన్నా, ఎన్ని క్లిప్స్ ఉన్నా, ఎన్ని ప్లక్కర్స్ ఉన్నా మాకైతే సరిపోనే సరిపోవండి. హెయిర్ బ్యాండ్స్ కూడా ఇందులో ఇంక్లూడ్. హెయిర్ బ్యాండ్స్ కూడా రిషి కోసం అన్నీ కొంటూ ఉంటానా, అన్నీ వేసుకుంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి అందుకు వెళ్తూ ఉంటుంది కదా, ఈవినింగ్ టైం అలా వెళ్ళేసి ఇంకా ఆడే ఉండిపోతుంది. మార్నింగ్ వస్తుంది, ఇంకా ఆడ జడ వేసుకోవడము, ఈడ జడ వేసుకోవడము, ఆ హెయిర్ బ్యాండ్స్, ఆ క్లిప్స్ అన్నీ ఎక్కడొకటి పెట్టేసి ఉంటామన్నమాట. మళ్ళీ అన్నీ కొంటూ ఉంటాను, ఎక్కడొకటి వేస్తూ ఉంటాను. మళ్ళీ అవి చూసేసరికి ఇలాంటి చోట్ల మళ్ళీ కొనేస్తాను అనమాట. ఇలా ఉంటుంది అనమాట నాతో. ఇంకా ఇవైతే కొనింది కదా, నేనేమేమి తీసుకున్నాను మర్చిపోయానండి. కప్స్, టీ కప్స్, ఫ్లాస్కోసు, ఇంకా వచ్చేసి సర్వింగ్, అవి సర్వింగ్ బౌల్స్ చాలా ఉన్నాయండి. నేనైతే ఈ టీ కప్స్ అలాగే ఈ సర్వింగ్ బౌల్ ఒకటి ఇది తీసుకున్నానండి. చాలా బాగుంది. నాకు ఇవి మెరూనిష్ కలర్ ఇవి బాగా నచ్చాయి, వుడ్ కలరు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. మళ్ళీ మా మమ్మీతో ఈరోజు అయితే వెళ్తానండి. మళ్ళీ ఏమైనా నచ్చితే ఈ ప్లేట్కి బాగా మ్యాచ్ అయ్యేలాగా వైట్ కలర్ కప్స్ అయితే తీసుకుంటాను. చూసారు కదా, ఈ కప్స్ అయితే షాప్స్లో ఎక్కువ ఉంటాయండి. జస్ట్ 6 వచ్చేసి 100 రూపీసే అనమాట.
చూసారా? ఇంకా ఈ సర్వింగ్ బౌల్ ఇది ఒకటి, అలాగే ఇంకొకటి కూడా ఉందండి, అది కూడా తీసుకున్నాను. చెప్పాను కదా హెయిర్ బ్యాండ్స్ అవి తీసుకున్నానండి. ఇవి అయితే రిషి కోసము 10 రూపీస్. ఈ బ్యాంగిల్ కూడా ఇది ఒకటి తీసుకున్నానండి. హ్యాండ్కి సింగిల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇవి ఒకటి తీసుకున్నాను. రిషి కోసమే కొన్నానండి. నేను బ్యాంగిల్స్ ఏమి కొనలేదు, నా దగ్గర అన్నీ కూడా ఉన్నాయి, మళ్ళీ కొన్ని వేస్ట్ చేయడం ఎందుకు అనుకున్నాను అనమాట. ఇంకా ఈ ప్లక్కర్స్ నాకు ఒక సెట్, మా చెల్లికి ఒక సెట్ అయితే తీసుకున్నాము. ఇద్దరికి కూడా తీసుకున్నాం. సేమ్ అవే డిజైన్స్లో అవే ప్లక్కర్స్ అయితే తీసుకున్నాను ఇద్దరికి కూడా. తను రాలేదు, బాలింత కదా, 3 మంత్స్ అండి, అందుకని చెప్పేసి ఇంకా నేను వెళ్ళినప్పుడే తీసుకున్నాను. ఈ క్లిప్స్ కూడా అండి హెయిర్కి పెట్టుకోవడానికి ఇవైతే తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మొత్తం కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. పప్పీస్ సెట్ కూడా తీసుకున్నాను. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను. కమెంట్స్ కూడా చేయండి, మీ కమెంట్స్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రోజుకొకటి వీడియోలు కూడా యాడ్ చేస్తాను. Thanks for watching friends.
బాబు కోసం ఇదైతే తీసుకున్నామండి ఉయ్యాలకి కట్టడానికి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks.